అందరికీ నమస్కారం అండి. ఓకే, చూడవచ్చు. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ విప్రో సర్కిల్ దగ్గర, విప్రో సర్కిల్ నుంచి అపర్ణ విల్లాస్కి వెళ్ళి ఆ రూట్లో ఉన్నాం మనం. ఇక్కడ మనకు ఒక ఓపెన్ ప్లాట్స్ అనేది సేల్కి వచ్చినాయండి. చాలామంది మనకి హాస్టల్ పర్పస్లో 250, 270 నుంచి ప్రాపర్టీస్ అనేది సేల్కి అడుగుతున్నారు. ఓకే, ఇప్పుడు ఇవి మనం షూట్ చేయడానికి వచ్చాం. ఈ మన ప్రాపర్టీ షూట్ చేయడం, ఇది ఏదైతే మనకు రోడ్డు కనపడుతుందో ఈ రోడ్డుకి మనకి చాలా నియర్ బైలో అనేది ఉంటుందండి. చెప్పాలంటే ఇవి మన దగ్గర ఒక 4-5 రెసిడెన్షియల్ ఉన్నాయి. ఇంకోటి ఇప్పుడు మనం చూసే ప్రాపర్టీస్ కొన్ని వాటిలో కమర్షియల్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆడ మొత్తం హాస్టల్లో 5 స్టార్ హోటళ్ళు ఉన్నాయి. ఇక్కడ మనకి 300, 350 స్క్వేర్ యార్డ్లో మనకి సేల్కి ఉన్నాయి. ఆల్రెడీ మనం 250, 260, 270 స్క్వేర్ యార్డ్ అనేది మనం కొన్ని వీడియోస్ షూట్ చేసాము. ఇప్పుడు మనం వచ్చేసి 270, 300 స్క్వేర్ సైజులో డిఫరెంట్లో మనం ఇప్పుడు వీడియో షూట్ చేయబోతున్నాం. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనకి హాస్టల్ పర్పస్ కావాలి లేదా మనకి రెంటల్ ఇన్కమ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం, అంటే ఖాళీ ల్యాండ్ కావాలి తీసుకొని కట్టుకుందామని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మనం ఇప్పుడు వీడియో షూట్ చేయడానికి వచ్చాం. వీడియోలో కంటిన్యూ అవుతూ ఉండండి, ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ఇస్తాను. నమస్కారం అండి. ఇప్పుడు మనకు ఒక ఓపెన్ ఫ్లాట్ అనేది ఇక్కడ సేల్కి వచ్చింది. ఇది కార్నర్ ఫ్లాట్ అండి. 270 స్క్వేర్ యార్డ్లో కార్నర్ ఫ్లాట్ ఉంటుంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది, చూడొచ్చు. ఇది ఉడా లేఅవుట్. మనకి ఏదైతే డబుల్ రోడ్డు కనపడుతుందో ఈ డబుల్ రోడ్డుకి మనకి నియర్ బైగా ఉంటుంది అనమాట. డబుల్ రోడ్డుకి మనకు 50 మీటర్స్లోనే ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. చాలామంది మనకి హాస్టల్ పర్పస్ అనేది అడుగుతున్నారు. ఇప్పుడు మనం చూపిపోతున్న దాని చుట్టుపక్కల కూడా హాస్టల్స్ అనేది ఉన్నాయి. ఏరియా మొత్తం ఆల్మోస్ట్ రెసిడెన్షియల్ ఉన్నాయి. అలాగే hostels, suite rooms, PG hostels బాగున్నాయి ఇక్కడ. చాలామంది మనకి హాస్టల్ గురించి ఈ మధ్య ఈ 1-2 ఒక 3 మంత్స్ నుంచి ఎక్కువగా కాల్ చేస్తున్నారు. కనీసం ఖాళీ ల్యాండ్ అని ఉంటే కట్టుకుంటాం అన్న ఉద్దేశంతో దాని గురించి మనకి సీరియస్గా కొంతమంది కస్టమర్స్ అనేది మన దగ్గర రిక్వైర్మెంట్ అనేది రిజిస్టర్ చేసుకున్నారు. కాబట్టి వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మన దగ్గర ఉన్న లిస్ట్ అనేది చెక్ చేసి, అలాగే మనం ఏదున్నా ఇండివిజువల్గా చూపించాం కాబట్టి వీడియో షూటే చేస్తాం కాబట్టి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఎవరు ఏ రిక్వైర్మెంట్తో ఉన్నప్పటికి కూడా వాళ్ళందరికీ మనకి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలని మన వీడియో షూట్ చేస్తున్నాం. మనకి ఈ ఏరియాలో ఒక 4-5 ఫ్లాట్స్ అనేది సేల్కి వచ్చినాయి. ఓకే, ఇక్కడ మనకు ఒక 4-5 ఫ్లాట్లు అనేది కూడా రావడం జరిగింది. 270 కొన్ని ఉన్నాయి. 400 స్క్వేర్ యార్డ్ కూడా ఒకటి వచ్చింది. 400 స్క్వేర్ యార్డ్ అయితే మీకు 1,07,000కే నేను రేటు కూడా చెప్తున్నాను. అంటే అదే ఫిక్స్ అని చెప్పను. ఈ టైమ్ ఆఫ్ పీరియడ్ అంటే మనం వీడియో పెట్టిన ఆ తక్కువ టైంలో ఫోన్ చేస్తే మాత్రం ఆల్రెడీ 1,07,000కు కూడా ఇప్పగలుగుతాం. ఇంకా మీరు పేమెంట్ అనేది కొంచెం షార్ట్లీగానే ఉందనుకోండి, కంపల్సరీగా మీకు ఇంకా తక్కువ కూడా ఇప్పేయడానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే ఏదైనా మనం బయ్యర్ తరపు నుంచి 100% మనం వర్క్ అనేది చేస్తాం. బెస్ట్ ప్రైస్కి ఇప్పించడం అనేది మన టార్గెట్. మీరు ఇండివిజువల్గా కనుక్కొని రండి, నేను ఇప్పించే రేట్ అనేది మీరు ఒకసారి ఫైనల్ చేసుకోండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఓకే, ఇది అండి. మనం ఇప్పుడు ప్రాపర్టీ కాడికి వెళ్దాం, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఓకే, ఇప్పుడు మనం ఫ్లాట్ దగ్గరకు వచ్చాం. ఇది మనకి కార్నర్ ఫ్లాట్ చూడవచ్చు. ఇది 270 గజాల్లో ఇది కార్నర్ ఫ్లాట్ అండి. మనకు రోడ్డు కూడా చాలా దగ్గర అనమాట, చూడవచ్చు మీరు రోడ్డు కూడా. ఓకే, రోడ్డు కూడా మీకు చాలా దగ్గరగా ఉంటుంది. ఇందాక మనం స్టార్ట్ చేసిన డబల్ రోడ్డు అనేది అదే. ఓకే, మీకు ఈ పక్కన కనపడుతున్న బిల్డింగ్ కూడా ఇది ఆల్రెడీ హాస్టల్ రన్ అవుతున్న బిల్డింగే. ఓకే, ఇది వచ్చేసి మనకి కార్నర్ ఫ్లాటు 270 గజాల్లో ఈ ఫ్లాట్ అనేది సైజ్ అండి. ఓకే, 44 x 55 దీని డైమెన్షను. ఇక్కడ ఉన్న సైజులన్నీ అంతే, 44 55 లేదా 43 56 అలా కొంచెం అటు ఇటుగానే ఉంటాయి. అంటే 266 ఒక రేటు, 270 ఒక సైజు, ఆ సైజు డైమెన్షను, 288 ఈ మూడు సైజులు ఉంటాయి కాబట్టి కొంచెం అటు ఇటుగా అవుతుంటుంది. ఓకే, ఇది అండి డీటెయిల్స్ మనకి చూడొచ్చు. కార్నర్ ఫ్లాటు చాలా బాగుంటుంది మీ కాస్ట్లకి అయితే. అంటే లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు చాలామంది రియాక్ట్ అయ్యారు, కానీ విజిటింగ్ అనేది కొంతమంది వచ్చారు. మరి ఎందువల్ల మనకు ఏదున్నా ఫ్లాట్ అనేది ఒక ప్రాపర్టీ ఒకలే కొనగలరు, ఆల్రెడీ అయిపోయినాయి. ఏదన్నా ప్లానింగు ఇంట్రెస్ట్ ఉందంటే ముందుగానే ప్లాన్ చేసుకొని ముందు విజిట్కి రాండి, వచ్చి ఏరియా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది. అంటే మీరు తర్వాత లేట్ అయిపోయినాక అయిపోయింది అని, ఎందుకంటే ఆల్రెడీ చాలామంది చూస్తున్న వాళ్ళు చాలా జెన్యున్గానే చూస్తారు. కొంతమంది మనం ముందే కనుక్కుందామండి, ఎల్లి టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలంటే, ఎందుకంటే కొంతమంది చూపించే వాళ్ళు కూడా అలాగే ఉన్నారు కాబట్టి. మన దగ్గర అలా ఉండదు, మేమే చాలా క్లారిటీగా ఉంటాం. మీకు ఒకసారి ఆఫీస్కి వస్తే కూడా మీకు ఎక్కడెక్కడ ఉన్న ఏంటి అనేది మీ టైం వేస్ట్ కాకుండా మీ రిక్వైర్మెంట్ సూట్ అవుతుందో లేదో 100% మనం ముందే చెప్తాము. ఓకే, దాన్ని బట్టి మీరు ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఒక కాన్ఫిడెంట్ కానీ లేదా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. మీకు ఆ చెట్టు కానీ చూసుకుంటే ఇవన్నీ రెండు ఫ్లాట్లు ఇవి 270 270. ఓకే, ఈ డీటెయిల్స్ అండి. వీడియోలో కంటిన్యూ అందుకు thank you friends. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి, కింద వీడియోలో డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అందుకు thank you friends.